శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం. భాద్రపద పౌర్ణమిలో మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం వచ్చింది. అందరూ కూడా ఫోన్స్ చేస్తూ ఉన్నారు, కంగారు పడుతూ ఉన్నారు. కుంభరాశిలో వచ్చింది, శతభిషం పూర్వభాద్ర నక్షత్ర సంధిలో వచ్చింది గనక ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ రాశుల వాళ్ళు చూడకూడదు ఎలా అని రకరకాలుగా అనుమానపడుతూ భయపడుతూ ఉన్నారు. ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. గ్రహణాలు అనేటటువంటివి కొత్త ఏమీ కాదు, మనకి ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. కనుక గ్రహణ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. యోగ సంప్రదాయమైనటువంటిది, శాస్త్రీయ సంప్రదాయమైనటువంటిది గనక, ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటిది గనక ఏ రాశిలో వచ్చినా సరే అన్ని రాశుల వాళ్ళు ఈ యొక్క గ్రహణ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనుష్ఠానం చేసుకోవటం, ధ్యానము, తపస్సు ఇలాంటివి చాలా చక్కగా సద్వినియోగం చేసుకునేటటువంటి వాళ్ళు ఈ సమయంలో రెండింతలై ఫలితాన్ని ఇస్తుంది అని మనకి పెద్దలు, సంప్రదాయజ్ఞులు, అనుష్ఠాన శక్తి కలిగినటువంటి వాళ్ళు మనకి చెబుతూ ఉంటారు. మంత్రోపదేశం చేసేటటువంటి వాళ్ళు కూడా ఎందరో గ్రహణ కాలంలోనే శిష్యులకి మంత్రోపదేశం చేస్తారు. ఎందరో మహానుభావులంతా కూడా వాళ్ళ గురువుల దగ్గర గ్రహణ కాలంలోనే, గ్రహణకాలం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసి ఆ గ్రహణ కాలంలోనే మంత్రాన్ని ఉపదేశం పొందినటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. వారు అది ఒక గొప్ప సంప్రదాయంగా అలవాటు చేసుకొని మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుంటూ వాళ్ళ జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటారు. ఇది మనకి తెలిసినటువంటి విషయం. అలాగే మీ గురువుల దగ్గర కూడా మీరు ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి. అక్కడ గురువు చెప్పిన విధానంగా నడవండి ఒకటి. రెండవది, మనకి కొన్ని శ్లోకాలు చదవటము, స్తోత్ర పారాయణ లాంటివో ఏదైనా వస్తే ఆధ్యాత్మిక విషయాలైనటువంటివి ఏవైనా సరే పారాయణ చేసుకోవచ్చు. ఇవేమి నిషిద్ధమేమి కాదు. అయితే ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవటం అనేది ఉండదు గనక ఆలయ పరిసర ప్రాంతాల్లో బయట భాగంలో గ్రహణం ప్రారంభమైన దగ్గర నుండి విడిచే లోపు ధ్యానము, తపస్సులాగా అనుష్ఠానము, మంత్ర ఉపాసన ఇవి ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నాయి. తద్వారా మనకి ఆధ్యాత్మిక పరిణితి వస్తుంది, మంత్రశక్తి కూడా పెరుగుతుంది. మనకి తొమ్మిది యాభై నుండి ఒకటిన్నర వరకు అర్ధరాత్రి ఈ యొక్క గ్రహణం కనబడుతూ ఉంది గనక అన్ని రాసుల వాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోగలరు అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరు భయపడవద్దు. రేపు ఉదయం తెల్లవారిన తర్వాత చక్కగా ఆలయాలకు వెళ్ళి అన్ని రాసుల వారు మీ యథాశక్తిగా ధాన్యదానం ఇచ్చి అభిషేకాదులు, శివాలయంలో అభిషేకాదులు చేసుకొని, విష్ణాలయాల్లో శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకొని చక్కగా ఆ ఫలితాన్ని మీరు.